హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. కేదార్నాథ్కి సంబంధించిన వీడియోని, నాకు తెలిసిన సమాచారాన్ని, నేను పడ్డ ఇబ్బందుల్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. కంటిన్యూగా వీడియోస్ పెడదామని అనుకునేసరికి వారాహి నవరాత్రులు వచ్చాయి కాబట్టి వారాహి నవరాత్రికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా మీకు వీడియోల రూపంలో అందజేశాను. అయితే చాలామంది మీ కేదార్నాథ్ ట్రిప్కి ఎంత ఖర్చు అయింది, మీరు ఒక నైట్ ఎలా స్టే చేశారు, గుర్రాలకు కాస్ట్ ఎంత, మీకు మొత్తం ఎంత పడింది అని చెప్పారు. అలాగే మీరు చాలా పరీక్షలు కష్టాలు ఎదుర్కొన్నానన్నారు. షేర్ చేస్తే వెళ్ళే వాళ్ళు తెలుసుకొని జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియోతో కంప్లీట్ కేదార్నాథ్ ట్రిప్ వీడియో అయితే అయిపోతుందండి. సో తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే వీడియోలో తెలుస్తాయన్నమాట. మేము ఆ రోజు నైట్ మొత్తము మాకు టెన్ అయింది దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి. మా ఆఫ్టర్నూన్ ఫైవ్కి అట్లా మేము లైన్లో నిల్చుంటే మాకు టెన్ అయిందనమాట. సో పిల్లలకి మధ్యాహ్నమే మా మ్యాగీ అంతా తినిపించేసాము, మెడిసిన్ వేసామని చెప్పాను కదా. నైట్ టెంట్ తీసుకొని టెంట్లో అయితే మేము స్టే అయ్యాం. ఒకటి ఏంటంటే టూ థౌజండ్ టెంట్కి తీసుకున్నారు, ముగ్గురు పడుకోవచ్చు. కానీ మన కాళ్ళు చేతులు అందవండి, అంత చిన్న సైజులో ఉంటాయి టెంట్లు అయితే. ఇవి చూడ్డానికి పెద్దగానే కనిపిస్తాయి కానీ టెంట్ సైజ్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. అందులోనూ వాళ్ళు టెంట్లో మీకు బ్లాంకెట్స్ ఉంటాయని చెప్తారు. ఎందుకంటే మనం ఆల్రెడీ పైకి ఎక్కేటప్పుడు గుర్రాల పైన మనం ఎక్కువ వెయిట్ ఉంచుకోవద్దని చెప్పేసి మనము డ్రెస్సెస్ మాత్రమే తీసుకెళ్తాం కదా, స్వెటర్స్ అవన్నీ ఉంటాయి కానీ బ్లాంకెట్స్ లాంటివి తీసుకెళ్ళము. అయినా నేను మా పాప కోసం ఒకటి తీసుకొని వెళ్ళాను. వాళ్ళు ఇచ్చినవైతే మనం వామిటింగ్ చేసుకుంటామండి, అస్సలు బాలేవు. ఆ టెంట్లో ఉన్న బ్లాంకెట్ స్మెల్ చూస్తే మనకు నిద్ర కూడా రాదు. చాలా చాలా చండాలంగా ఉన్నాయి. ఆ టైంకి నాకు అక్కడ క్లియర్గా మీకు అది చూపిద్దాం అనుకుంటే ఛార్జింగ్ అయిపోయిందనమాట. సో ఆ ఆ క్లిప్ అయితే తీయలేదు కానీ మీతో షేర్ చేస్తున్నాను. సో మీ వెంట లైట్ వెయిట్ బ్లాంకెట్స్ ఉంటాయి కదా, తక్కువ వెయిట్లో ఉండేటివి, అది కూడా మీరు మీ వెంట తీసుకెళ్తే చాలా సేఫ్, ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. ఇదొకటి. మెడిసిన్కి సంబంధించి వస్తే మనము body pains, fever, cold, antibiotic వీటన్నిటితో పాటు మోకాళ్ళ నొప్పులు, బీపీ షుగర్ ఉన్న వాళ్ళు బాడీ స్ప్రే, అంటే మనకు ఆ నడక దారి అనేది మనం నడిచేంత వీలుగా ఉండదు, ఎక్కువ తక్కువగా కొండలపైకి ఎక్కుతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మనము ఎక్కడైనా పట్టుకుంటే కొట్టుకోవడానికి మూవ్ స్ప్రే అలాంటిది కూడా మీరు వెంట పెట్టుకొని వెళ్ళండి. లైట్ వెయిట్ వస్తువులు తీసుకొని వెళ్ళండి. జెండు బామ్ కానీ అట్లాంటిది ఏదైనా పైన మీకు ఖచ్చితంగా మీకు రెగ్యులర్గా అవసరం ఉన్నాయితే తప్పకుండా మస్ట్ అండ్ should తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఎలక్ట్రోల్ పౌడర్ కానీ గ్లూకోజ్ పౌడర్ కానీ పిల్లలకి ఎనర్జీ కోసం తప్పకుండా ఫ్రూట్స్ అవైతే తీసుకొని వెళ్ళండి. మీరు చూస్తున్నారు కదా ఎంత కఠినంగా ఉంటుందో, గుర్రాలు కూడా ఎక్కడానికి చాలా కష్టపడతాయి. అట్లాంటి సిచ్యువేషన్లో మేము ఎక్కేటప్పుడు అసలు పిల్లలకి గుర్రాలు మనము ఇంటి దగ్గర ఎక్కుతామా అండి? చాలా ఎప్పుడైనా మనం ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి వెళ్తే ఒక టెన్ మినిట్స్ ఎక్కుతారు అంతే. కానీ ఆ కేదార్నాథుడు పెట్టిన పరీక్షలు అయితే మామూలుగా లేదు. అసలు అనుకోలేదు ఇంత పెద్ద గుండాగినంత పని అవుతుందని. ఏం జరిగిందంటే మేము నైట్ దర్శనం చేసుకొని పడుకున్న తర్వాత నెక్స్ట్ డే రిటర్న్ అయిపోయామన్నమాట. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి రిటర్న్ అయిపోయాం. గుర్రాలు తీసుకున్నాం, ఎక్కాము. పిల్లలు ఆరు గంటలు గుర్రాల పైన ఉండి ఉండడం అంటే వాళ్ళకి భయంగానే ఉంటుంది. పక్కన పట్టుకునే మనిషి ఉన్నప్పటికీ గుర్రం మన కంట్రోల్లో ఉండక, అది సరిగ్గా నడవక, వాళ్ళు కొడుతూ ఉంటే చేస్తుంటే అవి కూడా మనల్ని పడేస్తాయేమో అన్నట్టుగా క్రాస్ క్రాస్ చేస్తూ ఉంటాయి. సో వెళ్ళేటప్పుడు ఎలాగో పిల్లలకు సర్ది చెప్తే భయంగానో వాళ్ళు వచ్చేసారు. కానీ కిందికి దిగేటప్పుడు మేమందరం గుర్రాలు మాట్లాడుకొని కూర్చున్నాము. ఖర్చు ఎంత అంటే మేము పైకి వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. రిటర్న్లో మాత్రం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మాకు ఈచ్ పర్సన్కి మాకు గుర్రాలు అయితే దొరికాయి. టెంట్ అయితే మీకు చెప్పాను కదా, టెంట్ మాత్రము టూ థౌజండ్కి ముగ్గురు పడుకోవచ్చు. దాంట్లో మాత్రం ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవండి. జస్ట్ మనము చలి కూడా పెడుతుంది కానీ బయట ఉండకుండా లోపల ఉన్నట్టుగా ఉంటుంది. ఆ బ్లాంకెట్స్ కానీ అవన్నీ అసలు వాష్ చేసినవే ఉండవు అన్నమాట, బాగా చెండాలంగా ఉంటాయి. సో సేఫ్గా మనమైతే లైట్ వెయిట్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఇదొకటి. ఈ రెండు జాగ్రత్తలతో పాటు గుర్రం దిగేటప్పుడు మా బాబుకు ఏమైందో తెలీదు, చాలా భయపడిపోయాడట. అటుపక్క ఇటుపక్క లోయ ఉందంట. సో దిగేటప్పుడు క్రాస్లో కిందికి దిగాల్సి వచ్చినప్పుడు బాబు ఎక్కడ పడిపోతానని టూ త్రీ ప్లేసెస్లో భయపడి, కొన్ని కొన్ని స్టార్టింగ్లో మనం ఒక వన్ అవర్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాము, దిగుతున్నాము అనుకునేటప్పటికీ బాగా డౌన్లో దిగాల్సి ఉంటుంది. ఆ డౌన్లో దిగాల్సి ఉన్న ప్లేస్లో బాబు చాలా భయపడిపోయి, మేము ముందరున్నాము, మా బాబు ఉన్నాడు, మా మరిది గారు వాళ్ళందరూ వెనకాల ఉన్నారు. కానీ బాబు వామిటింగ్ వస్తుంది. చాలాసార్లు గుర్రం నడిపే ఆయనతో బతిమలాడాడంట, అంకల్ నాకు భయమేస్తుంది, అటు ఇటు చూస్తుంటే నాకు భయమేస్తుంది, నేను దిగిపోతాను, నేను రాను గుర్రం పైన అని భయపడ్డాడంట. కానీ అయినా కూడా వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోవాలి, సిక్స్ అవర్స్లో వాళ్ళు కిందికి దిగిపోవాలి, మళ్ళీ వేరే కస్టమర్స్ని ఎక్కించుకోవాలి, వాళ్ళు డబ్బుల పరంగానే ఆలోచిస్తారు కాబట్టి ఏం కాదు ఏం కాదు అని చెప్పి తీసుకెళ్తున్నాడట. కానీ అయినా బాబుకి తల తిరిగినట్టు వచ్చి వామిటింగ్ అయినట్టు అయి భయం వేసేసి ఆ లోయల్ని చూస్తూ దిగేటప్పుడు నేను ఎక్కడ పడిపోతానని భయం వేసి మాకెవ్వరికి చెప్పకుండా నాకు వాష్రూమ్ వస్తుంది ప్లీజ్ ఆపండి ఆపండి వామిటింగ్ వస్తుందంటే అతను ఆపేశాడట. ఆపేయగానే గుర్రం నుంచి దిగిపోయి మా బాబు ఎవ్వరికి చెప్పకుండా నడుచుకుంటూ ముందరికి వెళ్ళిపోయాడు. ఆ గుర్రం అతను కూడా ఎందుకు వదిలాడంటే వాష్రూమ్ అని చెప్పాడని ఆయన వదిలేశాడు. అందులోనే టెన్ మినిట్స్లోనే కనిపించకుండా బాబు మాకు ముందర వాళ్ళకి వెనుక వాళ్ళకి కనిపించకుండా మధ్యలోనే బాబు మిస్ అయిపోయాడనమాట.
ఆ విషయం తెలిసి మేము ఒకరికొకరం అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి హాఫ్ ఎన్ అవర్ బాబును వెతికితే నాకు చాలా భయమేసింది. కొత్త ప్లేస్, కొత్త మనుషులు, హిందీ సరిగ్గా రాదు, మనం చెప్పేది వాళ్ళకు అర్థం కాదు, వాళ్ళు చెప్పేది ఆ పిల్లలకు అర్థం కాదు. సో అటువంటి సిచ్యువేషన్లో ఫోన్స్ ఒకరికొకరు చేసుకుందామన్నా వాడికి మన నంబర్లన్నీ గుర్తున్నాయి. మా బాబు ఫోర్టీన్ ఇయర్సే కాబట్టి నా నంబరు, మా వారిది, మా మరిది గారిది, అందరి నంబర్స్ వాడి దగ్గర ఉన్నప్పటికీ వాడు ఫోన్ చేస్తాను ఇక్కడ ఉన్నాను అని చెప్పడానికి అక్కడ సిగ్నల్ కూడా ఉండదు. పరమేశ్వర ఏంటి ఈ పరీక్ష, బాబు ఎక్కడున్నాడని ఒకటే ఏడ్చేశాను. మేమందరం వెతికాము. చివరికి ఒక గుర్రం నుంచి ఇంకొక గుర్రం, అంటే గుర్రాల వాళ్ళందరూ గ్యాదర్ అయినప్పుడు మేము ట్వంటీ మెంబర్స్ కదా, వాళ్ళు ఎయిటీన్ మెంబర్స్ చూసుకొని మనం ఎక్కేటప్పుడు ఈ బాబు వీళ్ళతో ఉన్నాడు, ఇప్పుడు ఒంటరిగా ఉన్నాడని ఒక గుర్రం అతను బాబు దగ్గరికి వెళ్ళి, ఎందుకు బాబు నువ్వు ఇక్కడున్నావంటే, నాకు గుర్రం పైన ఎక్కాలంటే భయమేస్తుంది, అందుకే నేను నడుచుకుంటూ వెళ్తానని వెళ్ళిపోతున్నానంటే చెప్పాడంట. అప్పుడు మీ మమ్మీ వాళ్ళందరూ టెన్షన్ పడతారు కదా, నువ్వు ఎక్కడున్నావో వెతుకుతారు, నీకు రూట్ ఎలా వెళ్ళాలో తెలుసా అంటే, నాకు తెలీదు, అందరు ఎలా దిగుతున్నారో వాళ్ళని చూసుకుంటూ నేను దిగుతాను, కానీ నేను మాత్రం గుర్రం పైన ఎక్కను అని అలాగే మారం చేశాడట. చేస్తే వాళ్ళు సరేలే నువ్వు ఎక్కకు, నిన్ను నడిపించుకుంటూనే తీసుకెళ్తాడని ఆ శివయ్యే అసలు ఆ మనిషి రూపంలో వచ్చి మా బాబును తీసుకొచ్చి మాకు అప్ప చెప్పాడండి. నిజంగా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. అప్పుడు కోపగించాలో ఏమనాలో తెలియలేదు, కానీ అయినా మా వాళ్ళందరూ కోప్పడ్డారు. తెలియకుండా మాకు నీకు నడవాలనిపిస్తే నడువు, కానీ నువ్వు మాతో చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయావు, మధ్యలోంచి మిస్ అయిపోయావు, మేము ఎంత వెతికాము అని అందరూ కూడా కొంచెం కోపగించుకున్నారు. ఆ తర్వాత సిచ్యువేషన్ని అర్థం చేసుకున్నాడు, వాడు భయం వల్ల అలా దిగిపోవాల్సి వచ్చిందని. సో ఇదైతే ఎదురైందండి. గుర్రాలు కూడా not safe, అస్సలు సేఫ్ కాదు. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు హార్ట్ హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళకైతే భయంతో ఇదైపోతారు. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పల్లకీలు ఎక్కడం బెటరు. పిట్టుల పైన పిల్లల్ని కూర్చోబెట్టి పెద్దవాళ్ళు పల్లకీలు ఎక్కడం బెటరు. మన వెంట ఎక్కువ వెయిట్ ఉంటే గుర్రాలు కూడా ఎక్కించుకోవన్నమాట. సో ఇది అయితే జరిగిందండి మా కేదార్నాథ్ ట్రిప్లో. తర్వాత మేము మార్నింగ్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా ఎక్కితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా కిందికి రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయిన తర్వాత అక్కడ మంచి హోటల్లో వెళ్ళి రెస్టారెంట్లో పిల్లలందరికైతే ఫుడ్ అయితే తినిపించేసుకున్నాం. తినిపించేసుకుని రూమ్కి వెళ్ళి ఆ రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే బద్రీనాథ్ ట్రిప్కి అయితే తయారయ్యామన్నమాట. బద్రీనాథ్లో ఎటువంటి ఎక్కువ టెన్షన్ అయితే కాలేదు. అసలు ఒక అనుకోని మెరాకిల్ కూడా జరిగింది. అది ఏంటి అనేది బద్రీనాథ్ ట్రిప్పుకి వెళ్ళాల్సిన వారు తప్పకుండా తీసుకోవాల్సినవి, అక్కడ వెళ్ళిన తర్వాత పాటించాల్సినవి మీతో నేను చాలా చాలా విషయాలు షేర్ షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియో తప్పకుండా వాచ్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.